The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా కలెక్టర్ నేతృత్వంలో జిల్లా అక్రిడేషన్ కమిటీలో వైఆర్కే కమ్యూనికేషన్ నెట్వర్క్ why ఛానల్కు చోటు దక్కింది. అక్రిడిటేషన్ సభ్యుడిగా senior journalist Y channel chief editor Pasadugula Rambabu నియమితులయ్యారు. అక్రిడిటేషన్ సభ్యుడు పసడుగుల రాంబాబును పాత్రికేయ బృందం కూటమి నాయకులు సత్కరించి అభినందనలు తెలిపారు.
కాకినాడ జిల్లా అక్రిడేషన్ సభ్యుడిగా Y channel Y R K communication network chief editor Pasagadugula Rambabu నియమితులయ్యారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. మీడియా రంగంలో పసందైన విశ్లేషణలతో, వీక్షకుల ఆదరాభిమానాలతో Y channel మెరుపుతీగ అనిపించుకుంటుంది.
జిల్లా అక్రిడిటేషన్ మెంబర్గా మరి పసగడుగుల రాంబాబు గారు మనందరికీ కూడా సుపరిచితులు. మరి ఎన్నో ఫస్ట్ నుంచి కూడా ఈనాడు రిపోర్టర్గా అలాగా రకరకాలుగా అన్ని పేపర్లో కూడా చాలా పేపర్లో రిపోర్టర్గా పనిచేయడం, ఈ రోజున why channel సీఈఓగా పనిచేయడం మరి చాలా మా అందరికీ కూడా చాలా చాలా గర్వించదగ్గ విషయం. ఎందువల్లంటే ఆయన ఎప్పుడు కూడా టైం అంటే టైంకి ఓ ప్రెస్ మీట్ ఉందన్నా, ఒక కార్యక్రమం చెయ్యాలన్నా ఎప్పుడు కూడా టైంను వృధా కాకుండా కానివ్వకుండా జరిగే కార్యక్రమాలని తన చక్కటి తెలివితేటలతో ఆ వార్తకు అందం వచ్చే విధంగా, ప్రజలకు అర్థమయ్యే విధంగా వార్తను వివరించడంలో కానీ దాన్ని రూపుదిద్దడంలో కానీ అది ప్రత్యేకత పసగడుగుల రాంబాబు గారికే చెందినదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి రాంబాబు గారు ఇంకా మంచి ఉన్నతమైన పదవుల్లోకి ముందుకు వెళ్ళాలని, మరి అలాగే ఈ జర్నలిజాన్ని ఇంకా తనకున్న అనుభవాన్ని ఇంకా జూనియర్లకి, చాలామందికి తన దగ్గర పనిచేసే జూనియర్లకి కానీ అందరికీ కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
జిల్లా స్థాయిలో మంచి రేంజింగ్ లో ఉన్న why channel కు జిల్లా అక్రిడేషన్ కమిటీలో చోటు దక్కింది. అక్షర యోధుడు, senior journalist, Y channel chief editor Pasagadugula Rambabu జిల్లా కలెక్టర్ నేతృత్వంలో గల అక్రిడేషన్ సభ్యుడిగా నామినేట్ అయ్యారు.
సీనియర్ జర్నలిస్టు శ్రీ పసగడుగుల రాంబాబు గారికి జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి కమిటీలో ఐదుగురిలో ఒక సభ్యుడిగా ప్రెస్కి ఎన్నికవడం ఎంతో ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఈయన సీనియర్ జర్నలిస్ట్ అన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రాంబాబు గారు ఇప్పుడున్న తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా రాంబాబు గారు ఫిఫ్టీ పర్సెంట్ తయారు చేసిన, ఆయన తయారు చేసిన వాళ్ళే. రాంబాబు గారిని కూడా అందరూ కూడా ఇప్పుడున్న విలేకరులు అందరూ కూడా గురుగారు గురుగారు అని పిలుచుకుంటారు. ఎందుకంటే ఈయన ఏ విధంగా జర్నలిజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా రాయాలి, ఏ విధంగా ప్రవర్తించాలని నియమావళి కూడా ఈయన ప్రతి ఒక్కరికి చెప్పడం. అదేవిధంగా ఈయన ఆధ్వర్యంలో చాలామంది యువకులు జర్నలిస్ట్గా కూడా తయారయ్యారు. అది మేము గత ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంత సీనియర్ కాబట్టి ఈరోజు అంత మేధావి అయిన మన యనమల రామకృష్ణ గారు కూడా Y channel బాధ్యతలు రాంబాబు గారికి అప్పచెప్పడం కూడా ఇందులో గర్వించదగిన విషయం. ఎందుకంటే రాంబాబు గారు ఈరోజు ప్రతి ఏ ప్రోగ్రాం అయినా సరే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్లు రావడం సర్వసాధారణం. నేషనల్ నేషనల్ మీడియా కూడా బ్రేకింగ్ న్యూస్ అనుభూతికి టక్మని ఆపి ఓ లెటర్ లెటర్లో చూపిస్తారు, ఇక పలానా దిక్కున కారు గుద్దుకుందో పలానా దిక్కున సన్మానం అయిందని. కానీ రాంబాబు గారు అలా కాదు. తునిలో ప్రోగ్రాం, పార్టీ ప్రోగ్రాం, రాజకీయ ప్రోగ్రాం కానీ ఏ ప్రోగ్రాం కానీ అలా అవుతుండగా నాయకులు మీటింగ్ ప్లేస్ నుంచి కార్యాలయానికి వెళ్ళే దారిలో ఈ లోపల ప్రోగ్రాం మొత్తం వీడియోలతో సహా అన్నీ కూడా ప్రోగ్రాం పెట్టేసి టక్మని ప్రోగ్రాం చూడమన్నాడు. కారులో ఉంటుండగానే ప్రోగ్రాం అరగంటలో, విత్ ఇన్ అరగంటలో ప్రోగ్రాం కూడా పెట్టడంలో ఆయన సిద్ధస్తుడు. అదేవిధంగా ఆయన ఎందుకు ఇది చేస్తా అంత ఎర్లీగా చేస్తున్నారంటే కారణం ఆయనకున్న అవగాహన, ఆయనకున్నటువంటి పట్టుదల, అదేవిధంగా ఆయనకున్నటువంటి సీనియర్ కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నారు. సీనియర్ అని ఎందుకంటున్నా అంటే ఆయన స్టేజ్ మీద ఎంతమంది నాయకులు ఉన్నారో స్టేజ్ మీద చూసిన వెంటనే ఆ నాయకుల తాలూకు వాళ్ళు ఏం మాట్లాడతారో ఆ సబ్జెక్ట్ వెంటనే ఈయన నోట్ చేసి వాళ్ళు మాట్లాడకుండానే ఇక ఇన్నియన్ సెషన్ అయితే ఇలా మాట్లాడతాడు, ఇలా వెంకటేష్ అయితే ఇలాగ, ఇలా గణేష్ అయితే ఇలాగ, ఇలాగ నాయకులు రామకృష్ణ గారు అయితే ఈ సబ్జెక్ట్ మీద ఇలా మాట్లాడగలరు, మన ఎమ్మెల్యే గారు దివ్య గారు అయితే ఈ విధంగా మాట్లాడగలరు అని ముందే ఆయన వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడకుండానే ఈయన అన్నీ మేము చూస్తున్నాం కదా ప్రోగ్రాంలో ఉంటుండగానే అన్నీ టకటకడా తయారు చేయడం, వెంటనే ప్రోగ్రాం నుంచి బయటికి రాగానే కొంత దూరం వెళ్ళిపోతే ఫో మెసేజ్లు వచ్చేసి చూస్తే వెంటనే ప్రోగ్రాం ఇదేంటి మా ఎప్పుడు చెప్పాడు ఎప్పుడు చేశాడు ఏది అని. ఆ విషయంలో మాత్రం రాంబాబు గారికి సీనియర్లో సీనియర్ అనడానికి గర్వించదగిన విషయం. ఇలాంటి న్యూస్ రిపోర్టర్ మన తుని నియోజకవర్గంలో ఉండడం మనందరికీ గర్వకారణం. అదేవిధంగా ఈరోజు పార్టీ కార్యాలయంలో రాంబాబు గారిని సన్మానించుకోవడం మన యనమల రామకృష్ణ గారు, దివ్య మేడం గారు ఆదే ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా రాంబాబు గారు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ఉన్నతమైన పదవులలో ఉండాలని మనస్ఫూర్తిగా తుని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈనాడు పత్రిక ద్వారా మీడియా రంగంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అడుగుపెట్టిన రాంబాబు సుదీర్ఘకాలం ఆ సంస్థలో పనిచేశారు. అనంతరం మా టీవీ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కాలుపెట్టిన ఆయన City news, Jillavani, my media, J L T V వంటి సంస్థలను ముందుండి నడిపించారు.
ఈరోజు చాలా శుభపరిణామం. ఎందుకంటే మన రాంబాబు గారికి జిల్లా లెవెల్లోనే కలెక్టర్ గారు ఒక పెద్ద పోస్ట్ని, అక్రిడేషన్ అనే పోస్ట్ని ఇవ్వడం జరిగిందండి. అక్రిడేషన్ అంటే ఏంటో మనకి తూచా తప్పకుండా చాలా వివరంగా వివరించారు మన శ్రీని గారు. ఇంకా దాని గురించి మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. నిజంగా మన సత్యనారాయణ గారు అన్నట్టు ఏదైనా ఒక దగ్గర ఒక ప్రోగ్రాం జరుగుతుందంటే బ్రేకింగ్ న్యూస్ కన్నా ఇమీడియట్గా, అంటే మనం ఏదైనా జనరేట్ చేయాలంటే ఏ ఏ ఎంత ఫాస్ట్గా ఇస్తుందో అంత ఫాస్ట్గా మనకి న్యూస్ ఇవ్వడమే కాకుండా ఆ పర్టికులర్ పర్సన్ ఏ వేలో మాట్లాడతారు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఏంటి అనేది దృష్టిలో పెట్టుకొని ప్రచారాన్ని మొత్తం ప్రతిదీ తూచా తప్పకుండా అంతా ఇవ్వడం ఆయన చాలా అది అటువంటి తెలివితేటలు ఉండడం నిజంగా గర్వించదగ్గ విషయం. అటువంటి మహానుభావులకి ఈనాడు జిల్లాలో అందులోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి ఇటువంటి పోస్ట్ రావడం చాలా అదృష్టము. దానికి నేను మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Congratulations sir.
నలభై ఏళ్లు జర్నలిస్టుగా సేవలందిస్తున్న పసగడుగుల రాంబాబు ప్రస్తుతం యనమల రాజేష్ సారథ్యంలో Y channel సీఈఓగాను చీఫ్ ఎడిటర్గా సేవలందిస్తున్నారు. కాకినాడ జిల్లా అక్రిడేషన్ సభ్యుడిగా నియమితులైన రాంబాబుకు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు గారు, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య అభినందనలు తెలిపారు.
ఈ రోజున మరి జిల్లా అక్రిడేట్ కమిటీ మరి కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో నియమితులైనటువంటి జర్నలిజంలో రాంబాబు గారికి అవకాశం వచ్చిన ఈ శుభ సందర్భంలో వారికి మరి పట్టణ కార్యాలయంలో శుభాకాంక్షలు కార్యకర్తలు నాయకులందరూ కలిసి శుభాకాంక్షలు అందజేయడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ రామ్ రాంబాబు గురించి చెప్పాలంటే ఇంచుమించు నలభై సంవత్సరాల పైన ఆయనకి జర్నలిజంలో అనుభవం ఉంది. ఆయనలో ఒక నైపుణ్యం ఏంటంటే ప్రోగ్రాం చదివిన కేవలం క్షణాల్లోనే దాన్ని చదువుకునే వాళ్ళకి, ఒక చూపర్లకి కావచ్చు, చదువుకునే వాళ్ళకి కావచ్చు, వీక్షకులకి కావచ్చు, ప్రేక్షకులకి కావచ్చు, చాలా అక్షరాలు కానీ వాక్యాలు కానీ చాలా మనకి ఎంతో ఆకర్షణీయంగా మనం చదవాలనిపించేటట్టుగా పడుతూ ఉంటాయి పోస్టింగ్లు. అది చాలా ఆ నైపుణ్యం చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి నైపుణ్యం కలిగిన రాంబాబు గారు మరి ఈ రోజున ఆ ఉన్నతమైన పదవిని కూడా మరి ఉన్న భవిష్యత్తులో ఉన్నత స్థితిలో రావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఆయనకి మన అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జిల్లా కమిటీ సభ్యుడిగా నియమితులైన రాంబాబు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీ యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య, ఏపీడబ్ల్యూజే నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు ఇనుగంటి సత్యనారాయణ అధ్యక్షతన తుని కూటమి కార్యాలయంలో జిల్లా అక్రిడేషన్ సభ్యుడు పసగడుగుల రాంబాబు అభినందన సభ జరిగింది.
ముందుగా జిల్లా అక్రిడిటేషన్ సభ్యునిగా మరి మన తుని నుంచి ఎన్నికైనటువంటి సోదరులు పసగడుగుల రాంబాబు గారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా జనసేన పార్టీ తరఫున తుని నియోజకవర్గం నుంచి కూడా ఈయనకి మనస్ఫూర్తిగా ప్రతి కార్యకర్త తరఫున, ప్రతి నాయకుడి తరఫున కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ వృత్తిలో నాకు తెలిసి ఈయన మొదటి అడుగు ఈ వృత్తి అవ్వాలి, ఈయన చివరి అడుగు కూడా ఇదే వృత్తిలో కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వృత్తిలో ఆయన మరింత పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జర్నలిజం రంగంలో నాలుగు దశాబ్దాలుగా సుదీర్ఘ సేవలందించిన పసగడుగుల Y channel chief editor బాధ్యతలు భుజాన్ని వేసుకుని ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో వై ఛానల్కు ఓ ప్రత్యేకత తీసుకొచ్చారని కొనియాడారు.
రాంబాబు గారికి జిల్లా అక్రిడేషన్ సభ్యుడిగా కలెక్టర్ గారి ఆధీనంలో పనిచేసే కార్యక్రమంలో సభ్యుడిగా ఇవ్వడం మన తుని ప్రాంతం అంతా కూడా గర్వించదగ్గ విషయం. ఈ విషయాన్ని మన రామకృష్ణ గారు అలాగే మన ఎమ్మెల్యే దివ్యమ్మ ఆశీస్సులతో ఈ పదవి రావడం. తర్వాత రాంబాబు గురించి చెప్పాలంటే ఆయన అల్లిపూడిలో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే జర్నలిజంలోకి వచ్చాడు. ఆయన ఎన్నో సంస్థల్లో పనిచేసి ప్రతి దిక్కులా కూడా చాలా పాజిటివ్ సెన్స్తో పనిచేస్తూ రాంబాబు గారికి ఒక ప్రత్యేకత ఉంది. అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకోవడం, చక్కగా నవ్వుతూ పనిచేసుకోవడం, అలాగే వాళ్ళ ఈ జర్నలిజంలో కూడా మెలకువలు తెలిసి దీనిలో కూడా థ్రెట్స్ ఉంటాయి, ఇవన్నీ అధిగమించి ఈ స్థితికి వచ్చాడు. ఆయన బాగా ఎదిగి మన తెలుగుదేశం పార్టీ తరఫున ఈవేళ వై ఛానల్లో చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తూ ఇక్కడ ఈ వై ఛానల్ సీఈఓగా పనిచేస్తూ చాలా గొప్ప ఆదరణ పొందిన వ్యక్తి. ఇతనికి ఈ పదవి రావడం ఎంతైనా చంసుతూ ఆయన డిజర్వ్డ్. ఈ సందర్భంగా మన పార్టీ తరఫున అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
అనంతరం రాంబాబును సత్కరించారు. ఈ కార్యక్రమంలో చింతమనేడి అబ్బాయి, నార్ల భువనసుందరి, కుసుమంచి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, పరవాడ తాతబాబు, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, దర్బా శ్రీనివాస్, లంకా సునీల్, దండెం నాగు, మామిడి దాసు, అల్లు రాజు, గెడ్డమూరి శివ, చందక భాస్కర్రావు, చొప్పా సత్యనారాయణ, గొర్ల సాయిబాబా, తాటిక సురేష్, సుభద్దర్రావు, దాసరి నాగరాజు, వేర్ల శ్రీను, బాబీ, బంగారి నాగేశ్వరరావు, తుని మండల నాయకులు భోనం చిన్నబాబు, తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, నంబారు వెంకన్న, కిల్లాడ బుజ్జి, సుర్లా తలుపుల నాయుడు, ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
సహచార మిత్రుడు శ్రీ పసకల రాంబాబు ఈ ఈ రోజున జిల్లా అక్రిడిటేషన్ కమిటీలో సభ్యత్వాన్ని కల్పిస్తూ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వు మేరకు మనం మన అందరూ కూడా అతనికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఈ అక్రిడిటేషన్ కమిటీ అంటే ఏంటంటే జిల్లా స్థాయిలో పనిచేస్తున్నటువంటి గ్రామ గ్రామీణ మండల పట్టణ స్థాయిలో పనిచేసే విలేకరులందరికీ కూడా ఈ వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇవ్వాలంటే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, డిపిఆర్ఓ అంటే జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి, తర్వాత మండల స్థాయి నుంచి ఒకరు, చిన్న పత్రికల నుంచి ఒకరు, పెద్ద పత్రికల నుంచి ఒకరు, ఈ ఛానల్స్ నుంచి ఒకరు సభ్యత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా వాళ్ళందరికీ ఒక గుర్తింపు పొందినటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఒక్కొక్కరు చొప్పున తీసుకుని సభ్య ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీ ఏం చేస్తుందంటే ఈ యొక్క జిల్లా స్థాయిలో పనిచేసే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో పనిచేసే విలేకరులందరూ ఎవరు అర్హులు, కనీసం వాళ్ళు రెండు మూడు సంవత్సరాలు కలిసి పనిచేసే విధంగా ఉన్నారా లేదా అని గుర్తించి వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇస్తుంది. ఈ గుర్తింపు కార్డు వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ప్రయోజనాలన్నీ కూడా వాళ్ళు పొందడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా రైల్వే, బస్ పాసులు, ఈ యొక్క గృహ నిర్మాణ సౌ సౌకర్యాలు ఇటువంటివన్నీ కూడా ఈ మండల స్థాయి ఈ యొక్క ఎక్రిడేషన్ ఇచ్చినటువంటి కార్డు కలిగిన వ్యక్తులందరికీ కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క జిల్లా అక్రిడిటేషన్ కమిటీలో సభ్యత్వం అనేది చాలా మందికి అరుదుగా తక్కువగా లభిస్తుంది. ఇటువంటి అవకాశం మన ప్రాంతంలో రెండు వేల పదిహేడులో ఆనాడు మిత్రులు ఖాతా సత్యనారాయణకి వచ్చింది. తిరిగి చాలా కాలం తర్వాత ఈ రోజున ఛానల్స్ తరఫున ఉన్నటువంటి రిప్రజెంటేటివ్గా రాంబాబుకి ఈ రోజున రావడం జరిగింది. ఇందుకు మన అందరూ మద్దతుతో పాటు మనందరి ప్రీతమ నాయకుడు రామకృష్ణ గారు కూడా పూర్తి స్థాయిలో సహకరించి మన ఎమ్మెల్యే దివ్య మేడం గారి యొక్క సిఫార్సు కూడా కల్పించడంతో కలెక్టర్ గారు కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి రాంబాబు అందుకు అర్హుడు అనేటువంటి గుర్తింపునిచ్చి ఈ యొక్క అవకాశాన్ని అతను కల్పించడం జరిగింది. ఇందుకోసం రాంబాబు కూడా భవిష్యత్ నిజానికి రాంబాబు నేను పంతొమ్మిది ఎనభై ఏడో సంవత్సరం విలేకరిగా పనిచేసినప్పుడు అతను పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో కోటనందూరు మండల స్థాయి విలేకరిగా వచ్చాడు. ఆనాటి నుంచి అతనికి నాకు పూర్తి స్థాయి పరిచయాలు ఉన్నాయి. అతను క్రమంగా అలా అలా ఎదుగుతూ రెండు వేల పద్నాలుగులో పైకి వచ్చాక అతను ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చి ఆ కార్యక్రమాలు చేపట్టి ఇటీవల మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ యొక్క why channel ద్వారా పూర్తి స్థాయిలో ప్రచారాన్ని మన పార్టీని అన్నింటినీ కూడా అందరికీ ఆ సత్వర సమాచారం అందించే విధంగా అతను కార్యక్రమాలు చేపట్టి అందరి మన్ననలను పొంది ఈ రోజు ఈ మనందరి మధ్యలో నిలబడ్డం మనందరికీ కూడా హర్షదాయకమైన విషయం. ఇతన్ని ఈ యొక్క బాధ్యతల్ని విలేకరులకు కూడా అవకాశం అంటే ఎక్కడ కూడా పనిచేసే వాళ్ళందరూ కూడా కల్పిస్తూ అతని యొక్క మన ఈ ఛానల్ ద్వారా మరింత ఉన్నతికి ఎదిగి ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు, మా అభిమాన నాయకురాలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీ యనమల దివ్యమ్మ గారు సహాయ సహకారాలతో మా అందరి సుపరిచితులు, మంచి మనిషి, అభ్యుదయ భావాలు కలిగినటువంటి రాంబాబు గారికి జిల్లా అక్రిడిటేషన్ మెంబర్గా నియమితులైన సందర్భంగా మా అందరి తరపున కూడా వారికి మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే జర్నలిజం అనేది ఒక ఒక విలువలతో కూడుకున్నటువంటి ఆ వృత్తి అది. దాన్ని ఆయన ఏమాత్రం కూడా ఎక్కడ తగ్గకుండా ఆ విలువలతో పాటు మంచి విషయాల్ని ప్రజలకి చేరవేస్తూ, చైతన్యపరుస్తూ, అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నటువంటి మా రాంబాబు గారికి నిండు ఆయుష్తో మంచి మంచి ఇటువంటి గొప్ప అవకాశాలు రావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎడ్యుకేషన్ దగ్గరికి వెళ్దాం.